ప్రపంచాన్ని మార్చిన కొన్ని గొప్ప ఆవిష్కరణలు కలల నుండే పుట్టాయి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా? అయితే ఈ వీడియో చూడండి. మొదటిది DNA నిర్మాణం. జేమ్స్ వాట్సన్ తాను DNA నిర్మాణాన్ని అర్థం చేసుకునే సమయంలో ఆయనకు కలలో రెండు పాముల మెలికలు తిరుగుతున్న రిబ్బన్స్ కనపడ్డాయట. ఆ ఇమేజ్ ఆయనకు DNA నిర్మాణం డబుల్ హెలిక్స్ లా ఉంటుందని బలమైన ఆలోచన ఇచ్చింది. ఆ తర్వాత జేమ్స్ వాట్సన్ మరియు ఫ్రాన్సిస్ క్రిక్ కలిసి DNA double helix model ను 1953లో ప్రపంచానికి ప్రకటించారు. ఈ విషయాన్ని జేమ్స్ వాట్సన్ తనే స్వయంగా డబుల్ హెలిక్స్ అనే బుక్ లో రాశారు. ఇక రెండవది Google search engine. Larry Page ఒక రాత్రి కలలో ఇంటర్నెట్ లోని మొత్తం సమాచారాన్ని ఒక కంప్యూటర్లో డౌన్లోడ్ చేయగలిగితే ఎలా ఉంటుందా అని ఆలోచన వచ్చిందట. అతను మేల్కొన్న వెంటనే తన కలను ఒక పుస్తకంలో రాసుకొని తరువాత దానిపై రీసెర్చ్ చేస్తూ ఒక వెబ్సైట్ నుంచి మరో వెబ్సైట్ కి లింక్స్ ఎలా ఉన్నాయో తెలుసుకొని పేజ్ ర్యాంక్ అల్గారిథంను రూపొందించాడు. ఈ ఆలోచనే గూగుల్ సెర్చ్ ఇంజిన్ కు బేస్ అయింది. ఈ రోజు ప్రపంచం మొత్తం ఉపయోగిస్తున్న గూగుల్ వెనుక ఉన్న మూలం ఒక కల. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.